నెక్స్ట్ కృష్ణ ఆచార్, వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 15/9/1940, 9:45 PM, 9:45 PM, Polkal వీరి యొక్క ప్లేస్ ఆఫ్ బర్త్. ఇప్పుడు కృష్ణ ఆచార్య గారు మీ యొక్క ఇండెక్స్ 8/9 RP 6. Okay, ఇప్పుడు వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. 15/9/1940. సో 6, 15, 25, 29 అంటే 6, 9, 5,
ఇప్పుడు నీకు
2. ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీనికి లక్కీ నెంబర్స్ 248, నేమ్ స్టార్టింగ్ లెటర్స్ BKMలో ఉండాలి.
టైం
ఓకే, ఇప్పుడు ఈ యొక్క ప్యాటర్న్లో చూసినట్లయితే మనం 9 2 అనే డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది. మరి ఇక్కడ 6 అనే కూల్ నెంబర్ ఉంది. ఇప్పుడు యాక్చువల్గా ఇవన్నీ కూడా ఎన్ని సంవత్సరాలు ఉంటాయి వీళ్ళకి? 60 ఏళ్ళు ఉంటాయి. మరి 61 నుంచి ఇదే రిపీట్ అవుద్ది. 61 నుంచి 75 దాకా ఇదే ఉంది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు 40 అంటే ప్రజెంట్ 60 సంవత్సరాలు అంటే ఇక్కడ ఉన్నారు ఆయన. నెక్స్ట్ 61 నుంచి 75 వరకు మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇక్కడ ఇది కూల్ నెంబర్ కాబట్టి హెల్త్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఇక్కడ కనిపిస్తుంది. మరి వీరి యొక్క నేమ్ టోటల్ ఎంత ఉంది? వీరి నేమ్ టోటల్ చూసినట్లయితే 31, 19 రెండు ఉన్నాయి.
పడినాయి, డబ్బులు పడితేనే.
అంటే కృష్ణ అనే దానిలో కృష్ణ అని పిలిస్తేనేమో 19 ఉంది, కృష్ణ ఆచార్యని పిలిస్తేనేమో 31 ఉంది. 31 అని పూర్తిగా పిలిస్తే దీన్ని రివర్స్ ఆఫ్ డెత్ నెంబర్ అంటారు, ఇది ఒక బ్యాడ్ నెంబర్. అదే కృష్ణ అని పిలిచినట్లయితే 19 ఉంది, దీంట్లో 17 అనే విక్టిమ్ నెంబర్ కూడా బ్యాడ్ నెంబర్ ఉంది. ఇక్కడ చూసినట్లయితే 31 అని కంప్లీట్గా పిలిచినట్లయితే ఇక్కడ సింగిల్ వచ్చేసి వీళ్ళకి 4 వస్తుంది. అప్పుడు ఈ ప్యాటర్న్ ఏం చేసింది? 6 9 5 2 4 అనేది 4 6 10 అంటే 1 4 9 6, మళ్ళీ 1 6 డెడ్ యాంటీ వచ్చాయి. అంటే వీరి పేరు వీరికి ఆ యొక్క నేమ్ టోటల్ కరెక్ట్గా లేదు అని చెప్పొచ్చు. అయితే అసలు వీరి నేము వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉందా అనేది ఇప్పుడు చూద్దామండి. వీరి యొక్క నేమ్ యొక్క జన్మ వైబ్రేషన్ వచ్చేసి 3, అంటే NV3 వచ్చింది. సో ఇప్పుడు చూస్తే మనం 8 6 కూడుకున్నా 3 రావట్లేదు, 9 6కి 3 రావట్లేదు, కానీ 3 6 కూడితే 9 వస్తుంది. సో వీరికి కృష్ణ ఆచార్ అనే నేమ్ వీరి జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉంది కాబట్టి దీంట్లోనే వీరు కరెక్షన్ తీసుకున్నట్లయితే ఇప్పుడు వీరికి వచ్చేటువంటి నెక్స్ట్ పీరియడ్ 6 అనేది హెల్త్ ప్రాబ్లంతో బాధ పెట్టకుండా కూడా చేయగలుగుతుంది. నెక్స్ట్ నేమ్ వచ్చేసి AVV ప్రసాద్ వర్మ, ఏవివి ప్రసాద్ వర్మ అంటే ప్రసాద్ వర్మ.
లేదు, మీటింగ్
ఓకే, వీరి యొక్క date of birth 17/9/1963, time of birth 8:22 PM, place of birth Bhimavaram.
ఉన్నారు. phone చేసి
Bhimavaram. Okay, Prasad Varma గారు మీ యొక్క ఇండెక్స్ 1/6, RP 5. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసినట్లయితే 17/9/1963, మొత్తం కూడుకుంటే 8 17 27 36, అంటే సింగిల్ చేసుకుంటే 8 9 1 9, 8 9 1 9. ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీంట్లో డెడ్ యాంటీ కాంబినేషన్స్ లేవు. స్టార్టింగ్లో మాత్రం ఒక వీక్ నెంబర్ ఉంది, ఇంకంతా బాగుంది. అంటే అంతా వీరికి ఎక్సలెంట్గా ఉండాల్సిన పరిస్థితి ఉంది. వీరి యొక్క లక్కీ నెంబర్స్ 3 6 9. వీరి యొక్క నేమ్ స్టార్టింగ్ లెటర్ సితో కానీ ఎల్తో కానీ ఉంటే వీరికి బాగుంటుంది. ఇక ప్రసాద్ వర్మలో ప్రసాద్ వరకు చూస్తే టోటల్ 19, ప్రసాద్ వర్మ చూస్తే 33, రెండు టోటల్స్ ఉన్నాయి. అంటే వీరిని ప్రసాద్ అని పిలుస్తూ ఉన్నట్లయితే దీంట్లో మనకి 19 ఉంది. అలాగే 16 అనే డెడ్ యాంటీ కాంబినేషన్ కూడా వీరికి కొంచెం ప్రమాదంగా తయారవుతుంది ప్రసాద్ అని పిలవగలిగితే. తర్వాత 17 అనే ఒక విక్టిమ్ నెంబర్, బ్యాడ్ నెంబర్ కూడా ఉంటుంది. ఇక కంప్లీట్గా పిలిచినట్లయితే ప్రసాద్ వర్మ అని పిలిచినట్లయితే 33 అనే నెంబర్ ఉంది. దీన్ని ఆత్మ బలిదానం గావించే నెంబర్ అంటారు, ఇది బ్యాడ్ నెంబర్. అలాగే 29 అనే ఒక బ్యాడ్ నెంబర్ కూడా దీనిలో ఉంది. ఇప్పుడు 19 ప్రసాద్ అని పిలుస్తున్నట్లయితే 1 కాబట్టి నేమ్ టోటలు ఈ 1 వచ్చేసి ఈ ప్యాటర్న్ దేనిగా మారుస్తుంది, మనకి 9 1 2 1గా మారుస్తుంది. సో 9 2 అనే డెడ్ యాంటీ నెంబర్స్ని క్రియేట్ చేస్తుంది. అంటే స్వతహాగా ఒక డెడ్ యాంటీ నెంబర్స్ జత కూడా లేకుండా హ్యాపీగా ఉండేటువంటి లైఫ్లో ప్రసాద్ అనే నేము ఒక డెడ్ యాంటీ కాంబినేషన్ ఇచ్చింది, 2 ఒకట్లు ఇచ్చింది, ఇద్దరు సూర్యులు. సో ఈ ప్రసాద్ అనే నేమ్ పిలవడం వల్ల వీరి లైఫ్ బాగుండే అవకాశమే కనిపించటం లేదు. ఇక 33 కంప్లీట్గా పిలిచారనుకోండి, ప్రసాద్ వర్మ అని పిలిచారనుకోండి, ఈ ప్యాటర్న్లో ఈ 33 ఏం చేస్తుందంటే 8 3 డెడ్ యాంటీ అవుతుంది. డెడ్ యాంటీ అయ్యి ఇంకా ఆ యొక్క నెగిటివ్స్ని ఇంకా రెచ్చగొడుతుంది బాగా. సో ఈ నేమ్ టోటల్స్ సరికాదు, కరెక్ట్ కాదు. ఇక చూస్తే అసలు ఈ నేమ్ అనేది వీరికి హార్మోనీలో ఉందా లేదా అనేది చూసినట్లయితే ప్రసాద్ వరకే చూస్తే NV4 ఉంది, అంటే నేమ్ వైబ్రేషను. ప్రసాద్ వర్మ అయితే 1 ఉంది. ఇప్పుడు 4 తీసుకోండి, 4 + 1 5, ప్రసాద్ ఓకే. అదే 1 తీసుకోండి, 5 1 + 6, ప్రసాద్ వర్మ ఓకే. కాబట్టి ప్రసాద్ అనేటువంటి నేమ్ సౌండ్ వీరికి వైబ్రేషన్లో ఉంది, ప్రసాద్ వర్మ అనేది కూడా వీరికి వైబ్రేషన్లో ఉంది. కాబట్టి మనం ఇక్కడ ప్రసాద్ వర్మ అనే నేమ్లో కరెక్షన్ ఇచ్చి వర్మ అని కాలింగ్ నేమ్ పిలుచుకుంటేనే వీరి యొక్క లైఫ్ అనేది మంచి పాజిటివ్తో ముందుకెళ్ళేది. సో వీరికి name correction అవసరం, వీరికి name correction అవసరం. నవీన, వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ 12/8/1986. ఓకే, వీరి యొక్క time of birth 1 PM. Place of birth Pavagada. వీరి యొక్క place of birth Pavagada, Tumakuru, Karnataka. Okay, వీరి యొక్క నవీన గారు మీ యొక్క ఇండెక్స్ 6/9, RP 8. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే 12/8/1986. ఈ 12లో పుట్టడం వల్ల వీరికి వీరి యొక్క ఫ్యామిలీకి బాగా స్ట్రగుల్ ఉంటుంది. వీరికి వివాహ సంబంధమైన కానీ లేదా ఆర్థిక పరమైన కానీ ఇబ్బందులు మాత్రం ఖచ్చితంగా ఎదుర్కొంటారు. మనం గత వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు దీని యొక్క ప్యాటర్న్ వచ్చేసరికి 3, 11, 21, 29, 35, 3, 8, 6, 8. సో ఇక్కడ 3 8 డెడ్ యాంటీ, మరలా 3 8 డెడ్ యాంటీ, ఉన్న 6 కూడా కూల్ నెంబరు. సో వీరి లైఫ్లో బాగుండే క్షణం ఒక్కటంటే ఒక్కటి కూడా ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. ఇక వీరి యొక్క ప్యాటర్న్, వీరి నేమ్ టోటల్ ఏం చేస్తుంది? వీరి నేమ్ టోటల్ నవీన వచ్చేసి 28. వీరి నేమ్ టోటల్ 28. దీంట్లో 12, 16 అనే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. 12ని హ్యాంగ్డ్ అండ్ రివర్స్ నెంబర్ అంటారు, 16ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు. సో ఈ 28 అంటే ఏంటి? మళ్ళీ 2 8 10, 10లో 1 0 1. ఈ 1 ఇస్తే ఈ యొక్క ప్యాటర్న్ ఏమవుతుంది? 3కి 1 కలిపితే 4, 8కి 1 అంటే 9, 6కు 1 అంటే 7, 8కి 1 9, మళ్ళీ 4 7 డెడ్ యాంటీ వస్తుంది. సో ఈ నేమ్ టోటల్ వల్ల ఎలాంటి యూజు వీరికి లేదు, ఇంకా పైగా ఇబ్బందికరంగానే ఉంది అని చెప్పొచ్చు. అయితే ఈ నవీన యొక్క వైబ్రేషన్ వీరి జన్మ వైబ్రేషన్కి అనుకూలంగా ఉందా అంటే ఈ యొక్క నవీనాలో వైబ్రేషన్ 7 అంటే NV7. ఇప్పుడు చూడండి, ఇక్కడ 8 + 7 కూడితే 15, అంటే 1 + 5 6 సమానమైంది. సో నవీన అనే నేమ్ వీరికి సూటబుల్గా ఉంది. అయితే వైబ్రేషన్ పరంగా నేమ్ టోటల్ పరంగా కరెక్ట్గా లేదు. అలాగే లోపల వైబ్రేషన్స్ ఎంత ఉన్నాయి, తర్వాత ఫ్రీక్వెన్సీ ఎంత ఉందని కూడా చూడాల్సి ఉంటుంది. కాబట్టి వీరికి నవీన ఉన్న నేమ్నే ఉంచొచ్చు, అయితే నవీనాలో కరెక్షన్ అవసరం. సో వీరికి name correction అవసరం.